తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని వేగంగా ఆసుపత్రికి తరలించి వారి జీవితాన్ని కాపాడే అంబులెన్స్ కు దారి తప్పకివ్వాలి. చిన్న పిల్లోడికి కూడా ఈ విషయం తెలుసు కదా. అంబులెన్స్ వస్తే పక్కకు తప్పుకుంటాడు, ప్రతి ఒక్కరూ ఇదే చేస్తారు. కానీ ఓ కారు డ్రైవర్ మాత్రం చాలా మూర్ఖంగా ప్రవర్తించాడు. అంబులెన్స్ కు దారి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాడు. కానీ అతడి యాక్షన్ కు పోలీసుల నుంచి వచ్చిన రియాక్షన్ తో నోట మాట రాలేదు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ప్రకారం ఒక రోగిని తీసుకుని వెళ్తున్న అంబులెన్స్ కి ఒక కారు యజమాని రోడ్డుపై అస్సలు దారి ఇవ్వలేదు. కొయ్యి కొయ్యమంటూ హారన్ మోగించినా వినిపించుకోలేదు. వెనక అంబులెన్స్ వస్తుంది, దీనిలో పేషెంట్ ఉన్నాడు అని ఏ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా దాన్ని ముందే పోనిచ్చాడు. ఇలా కిలోమీటర్ల మేర సాగింది, ఏ మాత్రం పక్కకు జరగలేదు. చివరికి సిటీలోకి వెళ్ళాక చాకచక్యంగా కారును ఓవర్టేక్ చేశాడు అంబులెన్స్ డ్రైవర్. కారు నడుపుతున్న వ్యక్తిని 4 చివాట్లు పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. కారు డ్రైవర్ నిర్వాకాన్ని అంబులెన్స్ లో కూర్చున్న ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా వైరల్ గా మారింది. ఇప్పుడు పోలీసులు సైతం రియాక్ట్ అయ్యారు. కారు ఎంత వేగంగా పోనిచ్చాడో అంతే వేగంగా అతనికి ఇంటికెళ్లి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చారు. అతడి లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా 2,50,000 రూపాయలు ఫైన్ వేశారు. పోలీసులు అతడితో మాట్లాడుతున్న ఫోటో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో ఆ కారు కనిపించింది. దీంతో నెటిజన్లు తిక్క కుదిరింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తీవ్రమైన అనారోగ్యం లేదా గాయపడిన రోగులకు సుదూర ప్రాంతాలకు లేదా దగ్గరలోని ఆసుపత్రులకు వేగంగా చేరవేసి వారి ప్రాణంతో కుటుంబాన్ని అంబులెన్స్లు నిలబెడతాయి. దయచేసి అంబులెన్స్ వచ్చే సమయాల్లో దారి ఇవ్వండి ప్లీజ్.